హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే, ఇల్లు కట్టుకునే వారికి శుభవార్త, బిపిఎల్ రేషన్ కార్డు ఉన్నవాళ్ళు ఇప్పుడే దరఖాస్తు చేసుకోండి అంటూ ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే మనకు తెలుస్తుంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద పేదలకు సొంత ఇల్లు నిర్మించుకునేందుకు ఆర్థిక సహాయం అందించాలని కేంద్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. అవును, ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఏడు కోట్లకు పైగా ఇళ్ల నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే నిధులు మంజూరు చేసింది. వచ్చే ఐదేళ్లలో రెండు కోట్లకు పైగా ఇళ్లను నిర్మించాలని కేంద్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈ ఏడాది బడ్జెట్లో ప్రకటించారు. మీరు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఆర్థిక సహాయం పొందాలనుకుంటే మీరు మీ హోమ్ లోన్ను పథకంతో లింక్ చేయవచ్చు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన గృహ రుణాలకు లింక్ చేయబడింది. కాబట్టి మీరు ఇల్లు నిర్మించుకోవటానికి లోన్ తీసుకున్నప్పుడు అదే సమయంలో ఫారంను సమర్పించడం ద్వారా మీరు స్కీమ్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రత్యామ్నాయంగా మీరు అధికారిక వెబ్సైట్లో కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద మీరు మీ ఇంటిని నిర్మించుకోవటానికి ప్రభుత్వం నుండి రెండు పాయింట్ అరవై ఐదు లక్షల వరకు ఆర్థిక సహాయం పొందవచ్చు. గుర్తుంచుకోండి, ప్రధానమంత్రి ఆవాస్ యోజన కోసం దరఖాస్తు చేసుకోవటానికి చివరి తేదీ డిసెంబర్ ముప్పై ఒకటి.